హాయ్, హలో, నమస్తే. Bigg Boss season nine Bigg Boss హౌస్లో ఇప్పటివరకు సంజనను కంటెండర్స్ అందరూ కూడా ఒక విలన్గా చూడటం జరిగింది. అలాగే బిగ్ బాస్ చూసే వాళ్ళకి కూడా తినేంటి ఇలా ఆడుతుంది, చాలా నెగిటివ్ వైబ్స్ అయితే ప్రతి ఒక్కరికి కూడా చూసే వాళ్ళకి కలిగాయి. కానీ ఎప్పుడైతే బిగ్ బాస్ కన్ఫెషన్ రూమ్కి పిలిచి తన్ని అప్రిషియేట్ చేయడం, మీ మైండ్ గేమ్ చాలా బాగుంది, బాగా ఆడుతున్నారని చెప్పడం, నిజమేనేమో తను నిజంగానే కంటెంట్ ఇస్తూ కంటెంట్ కోసం ఇలాంటి గొడవలు పెట్టుకుంటూ ఎప్పుడు ఫ్రేమ్లో కనిపించేలాగా ప్లాన్ చేసుకుని ఆడుతుందేమో అని చెప్పేసి ప్రతి ఒక్క మైండ్లోనూ మెదిలింది. అయితే ఇక్కడ ఎప్పుడు చరిత్రలో బిగ్ బాస్ చరిత్రలో ఎవరికి ఇవ్వలేని పవర్ నీకు ఇస్తున్నానంటూ సంజనకు ఈ వారం కెప్టెన్సీ కంటెండర్స్ కోసం నువ్వే సెలెక్ట్ చేయి ఒక ఫైవ్ మెంబర్స్ని అంటాం. సో ఈ కెప్టెన్సీ కంటెండర్స్ కోసం తనతో పాటుగా ఇంకొక నలుగురిని తనే సెలెక్ట్ చేసి హౌస్ మేట్స్కి చెప్పడం, టాస్క్ అంతా స్టార్ట్ అవడం నిన్న మనం చూసాం సగం వరకు. అయితే మిగతా సగం ఏమైందో కూడా నిన్న లైవ్లో చూస్తే క్లియర్గా అర్థమైంది. ఎవరైతే కెప్టెన్సీ కంటెంట్దారులకు సపోర్టర్స్గా ఉన్నారో వాళ్ళు టాస్క్ ఆడుతూ ఉండడం, ఈ ఆటలో మొత్తానికి చివరగా మిగిలింది శ్రీజ, దమ్ము శ్రీజ. సో ఈ దమ్ము శ్రీజ సపోర్ట్ చేసేది ఎవరికంటే సంజనాకే. ఆఖరికి ఫస్ట్ ఈ సీజన్లో ఫస్ట్ కెప్టెన్సీ సంజన కొట్టేసిందని చెప్పొచ్చు. ఇక కెప్టెన్సీ రావడంతో సంజనకు బెనిఫిట్స్ కూడా వచ్చాయి. టెంపరీ ఓనర్గా కూడా తను కెప్టెన్సీ రూమ్తో పాటు టెంపరీ ఓనర్గా అన్ని ఫెసిలిటీసు తనకి దక్కుతాయి ఇక్కడ నుంచి. ఇక కెప్టెన్సీగా సంజన అయిన తర్వాత హౌస్లో జరిగింది ఏంటో కూడా మనం తెలుసుకుందాం. హరీష్ ఉన్నాడు కదా, మన గుండంకుల్. ఈ గుండంకుల్ చాలా దారుణంగా అయితే మాట్లాడటం జరిగింది. ఎవరి మీద? తనూజ, emmanuel, భరణి వీళ్ళ ముగ్గురులో ఇప్పటి వరకు తనూజ ఒక ఆమె లేడీ, మిగతా వీళ్ళిద్దరూ కూడా అబ్బాయిలని అనుకున్నాను. కానీ వీళ్ళు కూడా నేను ముగ్గురుతో ముగ్గురుతో ముగ్గురు ఆడవాళ్లతో గేమ్ ఆడానని చెప్పేసి చాలా సిగ్గుగా ఉందని చెప్పేసి చాలా దారుణమైన కమెంట్స్ చేశాడు. మరి దీని పర్యవసానం ఎలా ఉంటుందో మరి బిగ్ బాస్ వచ్చి శనివారం ఎలాగో వస్తాడో, ఈరోజు నైట్ ఏం చేస్తాడో చూద్దాం. అలాగే ఇక ఎప్పుడైతే వీళ్ళు రూల్ పెట్టుకున్నారో ఎవరి పర్మిషన్ లేకుండా అస్తమాన్లు టెనెంట్స్ అనేది ఓనర్స్ హౌస్లోకి రాకూడదని చెప్పేసి, కానీ దీన్ని కూడా ఉల్లంఘిస్తూ అందరూ కూడా అస్మాట్లు వస్తూ వెళ్తూ ఉండటం, ఎవరు ఎవరి మాట పట్టించుకోవట్లేదని మనీష్ కూడా చాలా పెద్ద గొడవ పెట్టాడు. మనీష్, హరీష్, శ్రీజ, ప్రియ వీళ్ళ నలుగురు మధ్య చాలా పెద్దవారే జరిగింది. ఇది కూడా సంజన కోసం కావచ్చు, emmanuel కోసం కావచ్చు, మొత్తం టెనెంట్స్ కోసం. సో ఇక్కడ జరిగేది ఏంటంటే అందరూ బాగానే ఉన్నారు, అంటే టెనెంట్స్ అందరూ బాగానే ఉన్నారు. వాళ్ళ వాళ్ళ వాళ్ళు కొంచెం ఇష్యూస్ ఉన్నా కానీ మొత్తానికి వాళ్ళ కెప్టెన్సీ అవ్వాలని చెప్పేసి వీళ్ళు అనుకున్నారు, వాళ్ళు అనుకున్నారు. మొత్తానికి సంజన అయితే సెలబ్రిటీస్ ఆ దాంట్లో కెప్టెన్సీ అయింది. ఆల్రెడీ రెండు గ్రూపులుగా ఆడడం ఎప్పుడో స్టార్ట్ చేశారు. ఆ వారు ఇంకా అప్పుడు పెరిగిపోతుందన్నమాట. సో దీని విషయంలో వీళ్ళ నలుగురు గొడవ పడటం, వీళ్ళ వీళ్ళకే ఐక్యత లేకపోవడం అనేది మనం క్లియర్గా చూడొచ్చు ఈరోజు మనం మనం చూసే ఎపిసోడ్లో. అయితే ఇక్కడ హరీష్ కోసం ఇంకొకటి చెప్పుకోవాలి మనం, బాడీ షేమింగ్. గుండంకులు అన్నందుకే చాలా పెద్ద గొడవ చేశాడు హరీష్, అదే మాస్క్ మ్యాన్. కానీ ఇక్కడికి వచ్చేటప్పటికి ఇమాన్యుయల్ని బాడీ షేమింగ్ చేస్తున్నాడు. ఆల్రెడీ తనూజాను కూడా బాడీ షేమింగ్ చేశాడు, తన్ని ఇబ్బంది పెట్టాడు మాటలతో. ఇప్పుడు కూడా మళ్ళీ ఇమాన్యుయల్ని బాడీ షేమింగ్ చేస్తూ చాలా దారుణమైన మాటలు మాట్లాడుతూ హౌస్లో ఇదే ఏం పోర్ట్రేట్ చేద్దాం, ఏ విధంగా కంటెంట్ ఇవ్వాలో తెలియక మాగుతున్నాడో ఏంటో తెలీదు. మొత్తానికి తన నోటి దురుసుగా నోటికైతే పని చెప్తున్నాడు. మరి ఆ నోటి పని కావాలనే చేస్తున్నాడా లేదంటే కంటెంట్ కోసం చేస్తున్నాడా? బిగ్ బాస్ దృష్టిలో పడి తను బాగా గేమ్ ఆడుతున్నావు, నువ్వు కూడా బాగా గేమ్ ఆడుతున్నావు అని అనిపించుకోవాలని చూస్తున్నాడా? ఆల్రెడీ మాట కూడా అన్నాడు నిన్న నైట్ లైవ్లో జరిగిన ఎపిసోడ్లో. తన అభిప్రాయం అయితే క్లియర్గా పవన్ కళ్యాణ్తో పంచుకున్నాడు సంజన కోసం. సంజన సూపర్ గేమ్ ఆడింది, ఇప్పటివరకు తన గురించి మనం ఏదో అనుకున్నాం కానీ అస్సలు గేమ్లో ఉన్నది సంజన మాత్రమే అంటూ సంజనని తెగ పొగిడాడు హరీష్. నిజమనిపిస్తుంది కూడా సంజన గేమ్ చూస్తుంటే. తను ఏంటో తన పందాలో తను ఉన్న తప్ప ఎవరికి లొంగట్లేదు, ఎవరి మాట వింటలేదు. తను స్ట్రైట్ ఫార్వర్డ్గా తను ఏమనుకుంటుందో అదే చేసుకుంటూ పోతుంది. అలాగే ఇప్పుడు ఫస్ట్ కెప్టెన్ సీజన్ నైన్లో ఫస్ట్ కెప్టెన్ అయింది. సో ఇది ఈరోజు బిగ్ బాస్ ఎపిసోడ్లో మనం చూడబోయే విశేషాలు. Thanks for watching.